Hi friends, welcome back to Meeku Telusa. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకుందామా? మనం పల్లెటూరులోకి వెళ్తే ఎక్కువగా జనాలు వాళ్ళ ఇంటి ముందు tulasi చెట్టును పెట్టుకొని దానికి పూజలు చేస్తుండడం మనం గమనిస్తూ ఉంటాము. దాని వెనకాల కూడా మనకు తెలియని సైన్స్కి సంబంధించినవి చాలా విషయాలు ఉన్నాయి. తులసిని ప్రతిరోజు మనం టీ ద్వారా కానీ మరే ఇతరత్ర విధాలుగా కానీ తీసుకున్నా మన యొక్క ఇమ్యూనిటీ పవర్ని డెవలప్ చేస్తుంది. మన శరీర సమతుల్యతను కాపాడడంలో ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా tulasi చెట్టు ఇంటి దగ్గర ఉంటే దోమలు, కీటకాలు, విషసర్పాల వంటివి దూరంగా ఉంటాయి. అంతేకాకుండా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చి ఆక్సిజన్ని ఎక్కువగా విడుదల చేయడంలో tulasi ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనం కూడా tulasi మొక్కను పెంచుకుందాం. ఇవండి ఈరోజు విశేషాలు. మరిన్ని సరికొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.